నమస్తే, నేను జ్యోత్స్న. జమ్మూ కాశ్మీర్ తొలి విడత నామినేషన్ల ప్రక్రియ నేటితో ముగియబోతుంది. తొంభై అసెంబ్లీ స్థానాలకు గాను మూడు విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి. అందులో భాగంగా సెప్టెంబర్ పదిన తొలి విడత ఎన్నికలుంటాయి. బీజేపీ ఇప్పటికే పదిహేను మందితో తొలి జాబితాను రిలీజ్ చేసింది. తొమ్మిది మందితో అటు కాంగ్రెస్ తన అభ్యర్థుల లిస్టును వెల్లడించింది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కోసం కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ మధ్య పొత్తు కుదిరింది. యాభై సీట్లలో నేషనల్ కాన్ఫరెన్స్ పోటీ చేయగా ముప్పై మూడు సీట్లలో కాంగ్రెస్ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. మెహబూబా ముఫ్తీ పార్టీ అయిన పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ ఈసారి ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయబోతోంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో తొలిసారి అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. జమ్మూ కాశ్మీర్ తొలి విడత నామినేషన్ల ప్రక్రియ ఇవాల్టితో ముగుస్తుంది. మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలకు గాను మూడు విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి. అందులో భాగంగా సెప్టెంబర్ పద్దెనిమిదిన తొలి విడత ఎన్నికలుంటాయి. ఇక బీజేపీ ఇప్పటికే పదిహేను మందితో తొలి జాబితాను రిలీజ్ చేసింది. అటు కాంగ్రెస్ పార్టీ తొమ్మిది మంది మంది అభ్యర్థులతో లిస్టును రిలీజ్ చేసింది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కోసం కాంగ్రెస్ అండ్ నేషనల్ కాన్ఫరెన్స్ మధ్య పొత్తు కుదిరింది. యాభై సీట్లలో నేషనల్ కాన్ఫరెన్స్ పోటీ చేయగా ముప్పై మూడు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నిలుచోనున్నారు. మెహబూబా ముఫ్తీ పార్టీ అయిన పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ ఈసారి ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయబోతుంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో తొలిసారి అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి.
Jammu Kashmir తొలి విడత నామినేషన్ల ప్రక్రియ నేటితో ముగియనుంది. మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలకు గాను మూడు విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి. వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్, చెప్పండి, సెప్టెంబర్ పద్దెనిమిదిన తొలి విడత ఉండబోతోంది. దానికి సంబంధించి నామినేషన్లు ఇవాల్టికి తుది గడువులా తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర డీటెయిల్స్ ఏంటి?
జ్యోత్స్న, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ లో తొంభై అసెంబ్లీ స్థానాలకు సంబంధించి మూడు విడతల లోపల ఎలక్షన్స్ అనేవి కూడా జరగబోతున్నాయి. మొదటి విడత ఎలక్షన్స్ అనేవి కూడా ఈ నెల వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు అంటే సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున మొదటి విడత ఎలక్షన్స్ అనేవి కూడా జరుగుతాయి. రెండో విడత వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున జరుగుతాయి. మూడో విడత ఎలక్షన్స్ వచ్చేసి అక్టోబర్ ఒకటో తారీఖున జరుగుతాయి. ఈ మూడు విడతలుగా మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన ఎన్నికలన్నింటి కూడా నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం
ఎన్నికలన్నింటి కూడా నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లన్నింటి కూడా చేసింది. జమ్మూ కాశ్మీర్ అనేది అత్యంత సమస్యాత్మకమైన ప్రాంతం, తీవ్రవాద ప్రాబల్యమైన ప్రాంతం కాబట్టి బలగాలను తరలించడం అనేది కూడా కొంత కష్టసాధ్యమవుతుంది. సో ఈ నేపథ్యంలో అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలన్నింటి కూడా చోటు చేసుకోకుండా ప్రశాంతంగా ఎన్నికలన్నింటి కూడా జరిపేందుకు ఆ అన్ని రకాల చర్యలేంటి కూడా చేపట్టాలి కాబట్టి మొదటి మొదట మూడు విడతలుగా ఎన్నికలన్నింటి కూడా నిర్వహిస్తున్నారు. సో మొదటి విడత పద్దెనిమిదవ తారీఖున పోలింగ్ అనేది కూడా జరుగుతుంది కాబట్టి దీనికి సంబంధించిన నామినేషన్ల ప్రక్రియ అనేది కూడా ముగిసింది. సో నామినేషన్లను ఉపసంహరించుకునేందుకు ఒక రోజు గడువిస్తారు. ఆ తర్వాత పరిశీలన అనేది కూడా జరుగుతుంది. చివరికి ఎంతమంది బరిలో ఉన్నారనేది కూడా సెప్టెంబర్ మొదటి వారంలో కూడా ప్రకటిస్తారు. అయితే ఎన్నికలు జరగడానికి అదేవిధంగా నామినేషన్ల స్వీకరి నామినేషన్లను ఓకే చేయడానికి దాదాపు పదహారు నుంచి పద్దెనిమిది రోజుల సమయం ఉంటుంది కాబట్టి ఈ లోపు ప్రచారం చేసుకోవడానికి అవకాశం అనేది కూడా ఉంటుంది. ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు కూడా మొదటి విడత అభ్యర్థుల జాబితాను కూడా ప్రకటించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నిన్న అర్ధరాత్రి జాబితాను కూడా ప్రకటించింది. నేషనల్ కాన్ఫరెన్స్తో కలిసి ఆ పార్టీ ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పేసి కూడా భావిస్తుంది. ఇటు బీజేపీ కూడా మొదటి విడత పోటీ చేసే అభ్యర్థుల జాబితాను ఇప్పటికే ప్రకటించడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో అభ్యర్థులందరూ కూడా ఈరోజు నామినేషన్లను పూర్తి చేయనున్నారు. బీజేపీకి సంబంధించిన అభ్యర్థులు కొంతమంది నిన్న నామినేషన్లు దాఖలు చేస్తే మరికొంతమంది ఈ రోజు నామినేషన్లన్నింటి కూడా దాఖలు చేశారు. ఇటు కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా నేషనల్ కాన్ఫరెన్స్కి సంబంధించిన అభ్యర్థులు ఈ రోజు నామినేషన్లన్నింటి కూడా దాఖలు చేసేందుకు అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లతో పాటుగా అన్ని రకాల ఏర్పాట్లన్నింటి కూడా చేయడం కూడా జరిగింది. ఇటు పీడీపీ అనేది ఒంటరిగా వెళ్తున్న పరిస్థితి అనేది కూడా ఉంది. గులాం నబీ ఆజాద్కు సంబంధించిన పార్టీ అనేది కూడా ఈసారి ఎన్నికల్లో పోటీ చేయబో పోతుంది. సో ఈ నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లో బహుముఖ పోటీ అనేది కూడా నెలకొంది. ఈ నేపథ్యంలో మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాల్లో ఉన్న జమ్మూ కాశ్మీర్కు ఎలక్షన్స్ అంటే కూడా రెండు వేల ప పదహారు తర్వాత మొదటిసారి నిర్వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జమ్మూ కాశ్మీర్ను రెండు భాగాలుగా విభజించడం జరిగింది. లే లడఖ్ను ప్రత్యేక కేంద్రపాలిత ప్రాంతంగా, జమ్మూ కాశ్మీర్ను ప్రత్యేక కేంద్రపాలిత ప్రాంతంగా. ఆ తర్వాత రాష్ట్రానికి ఉన్న పాక్షిక రాష్ట్ర హోదాను పునరుద్ధరిస్తూ అక్కడ ఎన్నికలన్నింటి కూడా నిర్వహించాలని చెప్పేసి కూడా కేంద్రం భావించింది. అయితే సుప్రీంకోర్టులో దీనికి సంబంధించిన పిటిషన్ అనేది కూడా దాఖలైంది. సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు అక్కడ ఎన్నికలన్నింటి కూడా నిర్వహించాలని చెప్పేసి కేంద్ర కేంద్ర ఎన్నికల సంఘాన్ని సుప్రీంకోర్టు ఆదేశించిన నేపథ్యంలో అక్టోబర్ ఒకటి కల్లా అక్కడ ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయడంతో పాటుగా అంటే ఎన్నికలను పూర్తి చేయడంతో పాటుగా అక్టోబర్ నాలుగో తారీఖు కల్లా కౌంటింగ్తో సహా పూర్తి స్థాయిలో ఫలితాలను కూడా ప్రకటించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం సిద్ధమవుతోంది. ఇక్కడ హింసాత్మక ఘటనలను వీడి ఎన్నికల్లో ప్రశాంతంగా పాల్గొనాలి, ప్రజలందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం విజ్ఞప్తి కూడా చేస్తుంది. కాబట్టి అక్టోబర్ నాలుగో తారీఖు మరి ఫలితాలలో ఎవరు ప్రభుత్వాన్ని చేపట్టబోతున్నారు అనేది కూడా స్పష్టమయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సో మొత్తం మీద కూడా అక్టోబర్ ఆరు కల్లా అక్కడ ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించిన ప్రక్రియ పూర్తి చేస్తారు. ఏ పార్టీకి కనుక మెజార్టీ రాని పక్షంలో అప్పుడు ప్రత్యామ్నాయ ఏర్పాట్లను కూడా కేంద్రం పరిశీలించే అవకాశం ఉంది. Jyotsna.
Right right Sirish.